ఇట్లా అయితే అందరు కవర్ అవుతుంది లీడర్లు.
చేస్తారు చూస్తారు అంబేద్కర్ అయ్యగారు కొద్దిగా జరుగు.
ఫోటో ఫోటో తీ, తీ ఫోటో తీసినావా?
సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, సాయిలు
మీరు రండి.
కూర్చోండి, కూర్చోండి, కుర్చీలలో కూర్చోండి.
అందరు కూర్చోండి.
ఎందుకు వేస్తున్నాము అని కూడా ఆలోచించండి. అదేవిధంగా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ప్రపంచంలో పట్టినాలు ఉన్నాయి, అమెరికాలో ఉన్నాయి. అమెరికాకు మనకు సంబంధం ఏంటిది అనేది కాకుండా వాళ్ళు అమెరికా వాళ్ళు ఏం చేస్తారంటే జ్ఞానవంతులు ఎవరున్నారో వాళ్ళని ఆదర్శంగా తీసుకుంటారు.
పొందుకున్న మహనీయుడు మన అంబేద్కర్ గారు. ఎందుకంటే అందరూ ఫలానా ఊర్లే ఫలానా కులం వాళ్ళు ఉంటారు, వాళ్ళకి బాగా తెలివి వాళ్ళు ఉంటారు. అందులో ఏముండదు ఒక కులంతో మతంతో. అలా చిన్నప్పటికెళ్ళే చదువు నేర్పే తల్లిదండ్రులు ఉన్నారు కాబట్టి వాళ్ళు జల్లు హుషారయ్యారు. మనకు చదువురాని కుటుంబాల్లోకి వెళ్ళి పుడతాం కాబట్టి జర వెనకైతాం, అంతే తప్ప భగవంతుడు తెలివి అందరికీ ఇస్తాడు. అందుకే ఇవాళ ప్రపంచంలో తెలివైన వాళ్ళల్లో ఇవాళ అంబేద్కర్ గారు ఒకరు. అలా భారతదేశంలో భారతరత్నగా వారు ఇవాళ బిరుదు పొందారు. మరి ఈనాటి సందర్భంలో ఇక్కడున్న యువతకు అన్ని వర్గాల వారికి తెలియజేసేది అందరం కలిసి ఉండాలి. మనమే చూసాం, ఒకప్పుడు అంటరానితనం ఉండే, కానీ ఇవాళ అయ్యగారు వచ్చి భూమి పూజ చేసి మంత్రం చదివి అంతకుముందు లేదు. దానికి కారణం విదేశీయుల పాలనలో ఉండి, ఆ విదేశీయులు రాకముందు ఏముండదో మనకు తెలియదు. గజీ మహమ్మద్ కంటే ముందు, బ్రిటిష్ వాళ్ళు రాకమంటే ముందు.
కానీ విదేశీయులు వచ్చిన తర్వాత రకరకాలుగా మార్పులు వచ్చినాయి. దాన్ని మార్పుల నుంచి మనం స్వతంత్రం పొందినాం. స్వతంత్రం వచ్చినాక అంబేద్కర్ గారి నేతృత్వంలో డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ కావచ్చు, మిగతా ఎంతోమంది సభ్యులు మనకు రాజ్యాంగాన్ని అందించారు. ఆ రాజ్యాంగాన్ని పొందుపరచడం వల్ల రిజర్వేషన్లు ఒక్కటే కాదు, ఇవాళ ఈ భారతదేశం ఇన్ని కులాలు, ఇన్ని మతాలు, ఇన్ని భాషలు, ఇన్ని సంస్కృతులు ఉన్నా కానీ ఒకటిగా నిలబడ్డదంటే ఆ రాజ్యాంగాన్ని మనం పాటించడం వల్లే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రపంచంలో అత్యంత జనాభా ఉన్న ప్రజాస్వామ్య దేశం మనది. చైనాలో ప్రజాస్వామ్యం లేదు, వాడేం చెప్తే గదే వినాలి. కానీ ప్రజాస్వామ్యం ఉన్న దేశం అంటే ఎవరు పడి చెప్తే ఇక ఏదంటే అది మాట్లాడచ్చు అని చెప్పి ఇక దాంట్లో సోషల్ మీడియా ఉన్నది కదా అని ఏది పడితే అది మాట్లాడతారు. అది కూడా మంచిది కాదు. ఒక పద్ధతి ప్రకారం మనం పోవాల్సిన అవసరం ఉంది. మరి ఈనాడు బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలు ఫలించాలంటే ముఖ్యంగా యువతలో మార్పు, విద్యతోటి సంస్కారం, మన బుద్ధి అవన్నీ కూడా మనం నేర్చుకోవాలి. ఎవరు ఎవరికో నేర్పరు. మనం భారతీయులం, మన సంస్కారం మనమే నేర్చుకోవాలి, మన అలవాట్లు మనమే ఉంచుకోవాలి. పెద్దలను గౌరవించాలి. ఎట్లా? పెద్దలంటే ఒక మన తల్లిదండ్రులే కాదు, అన్ని వర్గాలు. మన ఫ్రెండ్స్ తోటి ఎట్లుండాలి, రేపటి నాడు సమాజానికి ఏం చేయాలి, మనం సంపాదించే దాంట్లో 10 రూపాయలలో రూపాయి ఎవరికి పెట్టాలి, ఇవన్నీ కూడా మనం అందరం కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా గొప్పగా మన సంస్కృతులు ఉన్నాయి. కానీ 400-500 ఏండ్లు మనం విదేశీయుల పాలన ఉండి మన సంస్కృతి అంతా మరుగున పడ్డది. ఇవాళ ప్రపంచానికి అసలు లెక్కలు చెప్పింది ఓలే, ఆర్యభట్టుడు లేకపోతే సున్నా లేకపోతే 9 కాడ ఆగుడేనా. సున్నా కనుగొన్నాడు కాబట్టి ఇవాళ లెక్కలు లెక్కలు వచ్చినాయి కాబట్టి మిగతాదంతా. మరి ఆనాడు తక్షశిల, నలంద విశ్వవిద్యాలయాలు ఏడికొచ్చి మన దగ్గరికి. కానీ ఆ తర్వాత కాలక్రమేణా ఏమైంది, అంబేద్కర్ లాంటి మహనీయుడు చదువుకోవాలంటే బరోడా మహారాజ్ దగ్గరికి పోయి వారి సహకారంతో మళ్ళీ విదేశాలలో పోయి చదువుకోవాల్సి వచ్చింది. అసలు విదేశీయులకు చదువు చెప్పిందే మనం, మళ్ళీ ఇవాళ వాళ్ళకి మనం నేర్పుతున్న రాజ్యాంగం అంటే ఎట్లుండాలనేది. 130 కోట్ల జనాభా మనం అందరం కలిసిమెలిసి ఉంది. ఇవాళ రాజకీయాల కోసం కులాలని, మతాలని, మళ్ళా వర్గాలు ఇక తప్పలేము మనం. మరి అవన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి. మరి ప్రజలకు ఆకాంక్షలకు అనుగుణంగా ఇక్కడున్న అసమానతలను తొలగించాలంటే మరి విద్యలో కావచ్చు, రాజకీయాల్లో కావచ్చు, రిజర్వేషన్లు పెంచుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి దానికి అనుగుణంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కులగణన దేశంలో మొట్టమొదటగా మన తెలంగాణ రాష్ట్రంలో చేసి, కులగణన మొట్టమొదట మన తెలంగాణ రాష్ట్రంలో చేసి ఇలా ఢిల్లీకి పంపించారు, మన అసెంబ్లీలో తీర్మానం చేయించారు. మీరు గెలిపించిన నాకు ఆ అసెంబ్లీలో కూర్చునే అవకాశం వచ్చింది. మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ నా వంతుగా ఈ ప్రాంత అభివృద్ధి కృషి చేస్తా. ఇంతకుముందు తమ్ముడే చెప్పిండు, మండలంలో ఒక్క అంబేద్కర్ విగ్రహం లేకుండా నేను రాజకీయాలు రాకముందు వచ్చినాక రాజేంద్ర అన్న మేమందరం అనుకుని ఇదేందా అన్నాడు. ఎందుకో వర్ధంతి నాడు వచ్చినాం, దండేద్దామంటే ఎవరో ఒక విగ్రహం ఇచ్చారని ముసుగేస్తున్నారు, ఇట్టెట్లయితుందని చెప్పి అప్పటికప్పుడు ఓ 50,000 చేతిలో పెడితే తన దగ్గర ఉండి మొత్తం కట్టించి మండల స్థాయిలో చేసాం. అటు వెనక లక్ష్మీపల్లి చేసుకున్నాం. ఈ రకంగా నాగనూరు కూడా అయింది. మనం చేద్దాం. అన్ని వర్గాలను కలుపుకోపోవాలని రాజ్యాంగంలో రాసింది. రాజ్యాంగంలో ఏ ఒక్క వర్గానికి వ్యతిరేకం లేదు. ఈనాడు ఇక్కడ ఒక మంచి కార్యక్రమం జరిగింది. ఎండ బాగా అవుతున్నది. ఇవాళ మంచి రోజులు, కార్యక్రమాలు కూడా చాలా ఉన్నాయి. మరి సుదూర